Welcome to hundred T V. ప్రస్తుత సమాజంలో ఎన్నో రకాల ఉదంతాలు లేకపోతే ఎన్నో రకాల దొంగ బాబాలను కూడా చూస్తూ ఉంటాం. అయితే నేనే అసలు బాబానని, నేనంటే నేను అసలు బాబా అని వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ప్రజల్ని భక్తులుగా చేసుకొని కట్టిపడేసే వాళ్ళ దగ్గర నుంచి మొత్తం సారం పీల్చి బాబా రాజు అవుతున్నాడు, రాజ్యాలు కూడా సృష్టించుకునే రేంజ్కి వెళ్ళిపోతున్నాడు. అయితే ఈ మధ్యకాలంలో కొంచెం కొత్త ట్రెండ్ ఫాలో అవుతున్నట్టున్నారు. ఫేమస్ అవ్వడానికో డబ్బు సంపాదించడానికో క్లారిటీ వాళ్లకు కూడా లేదు, కానీ ఏకంగా దేవతలే మా మీదకి వస్తారు అని వాళ్ళే సొంతగా ప్రచారం చేసుకుంటూ రకరకాల దేవీ దేవతలు ఎవరైతే ప్రాచుర్యంలో మన తెలంగాణ సంస్కృతిలో ఎల్లమ్మ అమ్మవారికి ఎంతో ప్రా ప్రాశస్త్యము, ప్రసిద్ధి, పోచమ్మ ఇలా అనుకుంటూ పోతే అన్ అన్ని దేవీ దేవతల పేర్లు కూడా వాడుకుంటూ మేమే అన్నీ చేస్తాము, మా మీదకి ఈ దేవుడే వస్తాడు, సర్పదేవతలు వస్తారు, నాగదేవతలు వస్తారు అన్నప్పుడు ఇన్ని అకృత్యాలు అఘాయిత్యాలు జరుగుతున్నప్పుడు వాళ్ళు అంతా మేధావితనంతో నా మీదకి అమ్మవారు వస్తారు అని చెప్పినప్పుడు ఈ అఘాయిత్యాల్ని అడ్డుకోవడానికి వీళ్ళ తెలివితేటలు, మేధో సంపత్తి, విజ్ఞానము, తెలివితేటలు ఎందుకు వాడట్లేదు? అసలు వాళ్ళ వల్ల అవుతాయా? కావాలని చేస్తున్నారా? మనం పిచ్చోళ్ళం కాబట్టి వాళ్ళ ఆటలు సాగుతున్నాయా అనే ఆధారంలో చూస్తే ఎంతవరకు వాస్తవం అనేది మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయికర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
సో ప్రస్తుత సమాజంలో మనం గుళ్ళకు కూడా వెళ్ళాల్సిన అవసరం వచ్చేటట్టుగా లేదు. ఎందుకంటే అమ్మవారే మనుషుల మీదకి వచ్చేస్తూ మనుషులు లోపలికి వస్తున్నారు వస్తున్నారని మనం తెలుసుకునే లోపలే ఆ వచ్చిన వాళ్ళే చెప్తున్నారు, నా మీదకి ఈ దేవత వచ్చింది రెండ్రా అని.
హ్మ్. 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 హ్మ్.
అది ఇంకంటే ఇంక మనం గుళ్ళకి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే మన రోడ్లోని తిరుగుతూ అంటున్నారు, ఎక్కడన్నా ఎక్కడికైనా వెళ్తుంటే కూడా కనిపిస్తున్నారు.
హ్మ్. <laughs>
అయితే ఇది ఎంతవరకు వాస్తవం?
హ్మ్.
అసలు నిజంగా అలాంటి దేవీ దేవతలు మనిషి ఒంటి మీదకి రావటం అంటే ఎంత నియమనిష్టలతో ఉండే వాళ్ళ దగ్గరికి వస్తారు?
హ్మ్. హ్మ్.
మనకి రంగం చెప్తారు, ఆవిడ చూస్తాం ఎంతో పవిత్రంగా ఉంటారు, అండ్ అలాగే కొన్ని కట్టుబాట్లు ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. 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 <coughs> హ్మ్.
కానీ ఇలా రోడ్డు మీద తిరిగేటువంటి వాళ్ళు అమ్మవార్ల పేర్లతో, పూనకాల పేర్లతో ఎవరిని పిచ్చోడిని చేస్తున్నారు?
ఇక్కడ రెండు అంశాలు మాట్లాడుకోవాలి. ఒకటి, భగవద్ అనుగ్రహము కొందరికి కలుగుతుంది. వాళ్ళు త్రికరణ శుద్ధిగా, అంటే మనస వాచ కర్మణ భగవత్తత్వాన్ని జీర్ణించుకొని భగవదారాధనలోనే జీవనము గడిపేటువంటి వాళ్ళకి భగవద్ అనుగ్రహము లభిస్తుంది. అటువంటి వాళ్ళకి అదే భావనలో ఉంటారు కాబట్టి నేనే నీవు, నీవే నేను అనే తత్వంలో పరమాత్ముడే జీవాత్మలో ఉండేది, ఈ జీవుడే దేవుడు అనేటువంటి భావనలో, అహం బ్రహ్మోస్మి అనే భావనలో కొందరు ఉంటారు, అతి అరుదుగా ఉంటారు. వాళ్ళకి భగవద్ అనుగ్రహము ఉంటుంది నిస్సందేహంగా. కానీ ఇప్పుడు మీరు చెప్పినటువంటి అంశము వింటే నాకు నవ్వు వస్తుంది. వీళ్ళందరూ కూడా కేవలము వాళ్ళ స్వార్థ స్వప్రయోజనాల కోసము రకరకాల పిచ్చ ఆలోచనలు, ప్లాన్లు పెట్టుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధానములో భాగమే నాకు నాగదేవత వచ్చేసింది ఒంటి మీదకి, నాకు పోషమ్మ వచ్చేసింది, నాకు ఎల్లమ్మ వచ్చేసింది అని ఇలా ఊగడాలు, అరవడాలు, జనాన్ని భయభ్రాంతులకు లోను చేయడము.
క్యాష్ కోసం పోచమ్మ
అందులో కొంచెం భగవంతుడు అంటే భయము భక్తి ఉన్నవాళ్ళు ఉంటారు కదా, ముఖ్యంగా స్త్రీలు ఎక్కువ భయభక్తులు, భగవంతుడిని నమ్మడము ఉంటుంది. అలాగే ఇంట్లో భార్యాపిల్లలు చెప్తే మగవాళ్ళు కూడా కొంత కొద్దిలో కొద్దిపాటైనా నమ్ముతారు. ఎందుకంటే
గారడీ విద్యలు కూడా కలుపుతున్నారు కదా
ఈ నమ్మకంతో వీళ్ళు ఏం చెబితే అది వీళ్ళు ఏం చెప్తే అది ఆడింది ఆట పాడింది పాట.
వంటిట్లా.
నాకు ఇక్కడ అది కట్టు, నాకు ఇక్కడ ఇది పెట్టు, నాకు ఆ కానుక పట్టరా, నాకు ఈ ఈ అభిషేకం చెయ్యి, నాకు గుడి కట్టు, నాకు స్థలం ఇవ్వు, నా అక్కడ నిధి ఉందిరా, ఆ నిధిని నేను తీస్తాను రా, అది తీసి దేశానికి ఇస్తాను రా, దేశం సుభిక్షంగా ఉంటుంది, లేకపోతే సునామీలు వచ్చేస్తాయి, భూకంపం వచ్చేస్తుంది, మీరు అందరూ అందరూ జీవ సమాధి అయిపోతారా, ఇలా భయపెట్టేసే వాళ్ళు ఎక్కువైపోయారు.
అమ్మవారికి కాచి కాపాడే అమ్మవారా?
భయపడకండి, ప్రలోభపడకండి, నమ్మకండి. నాటకాలు ఇవన్నీ డ్రామా నాటకాలు. ఈ డ్రామా నాటకాల్లో సాడ్ పార్ట్ ఏంటంటే యంగ్ గర్ల్స్ని, మంచి వయసులో ఉన్న పదిహేను పద్దెనిమిది ఏళ్లలోపు ఆడపిల్లల్ని తల్లిదండ్రులు లేకపోతే బంధుమిత్రులు ఈ లైన్లోకి దింపుతున్నారు. అబ్బా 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 అవన్నీ వింటుంటే చూస్తుంటే వాళ్ళ భవిష్యత్తుని ఎందుకండి పాడు చేస్తారు ఈ తల్లిదండ్రులు? వీళ్ళ స్వార్థ స్వప్రయోజనాల కోసము వీళ్ళకి డబ్బు కావాలి, ఆ డబ్బు కోసము పిల్లల్ని ఈ రకమైన రూట్లో తిప్పడము. ఆ అమ్మాయి చదువు సట్టబండ్లో లేవు, ఒక అమ్మాయి ఎవరో చెప్పేస్తుంది, ఏం చదువుకోలే, దానికి అసలు ఏమీ తెలీదు. వాళ్ళ అమ్మ ఏం చెప్తే అది డిక్టేషను. వాళ్ళ అమ్మ కూర్చుంటే కూ, లే అంటే లే, ఎలా అను అంటే అదే అంటుంది, అను అంటే అంటుంది, ఎలా బిగుసుకుపో అంటే బిగుసుకుపోతుంది, ఎలా ఉంటే ఎలా కళ్ళు తేలే అంటే అది అవుతుంది. ఆహా అని అంటే అంటుంది.
నాగరాజ్
అది దేవత. సాక్షాత్తు నిష్కపటమైన నిష్కల్మషమైన మనసుతో ఉన్న పసిబిడ్డల్ని, అభంశుభం తెలియని మీ పిల్లల్ని, వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేస్తున్నారు. మానండి ఈ నాటకాలు. చక్కగా చదివించండి, పెళ్లి పేరంటం చేయండి. వాళ్ళ బతుకులు ఎందుకండి మీ స్వార్థానికి పాడు చేస్తున్నారు? ఇటువంటి వాళ్ళు సమాజంలో అడుగడుక్కి తయారవుతున్నారు. ఇదో కొత్త రకమైన ధన సంపాదనకి, ధనార్జనకి చేసేటువంటి నాటకాలు.
మాఫియా మాఫియా అనుకోవచ్చా?
ఈ బూటకాలు ఎవ్వరూ నమ్మకండి, భయభ్రాంతులకు లోనవ్వకండి. ప్రళయము ఇప్పట్లో రాదు, రాదు, రాదు. వస్తే రానివ్వండి, ఉంటే ఉంటాం, చస్తే అందరం చస్తాం. వీళ్ళు చేసే మోసాలకి బలైపోతారా? వద్దండి, నమ్మకండి. ఈ నాటకాలని బూటకాలని నమ్మద్దు. ఈ మెస్మరిజం చేయడము, ఈ మాయ మాటలు చెప్పడము, ఇది ఇదొక లైఫ్ స్టైల్గా మలచుకుంటున్నారు కొందరు. తస్మాత్ జాగ్రత్త. పోలీసులు ఉన్నారు, ప్రభుత్వం ఉంది. మీరు ఫేక్ అని తెలిసిన రోజున మీ పెంకు పగలగొట్టి మిమ్మల్ని జైల్లో కూర్చోబెడతారు. జాగ్రత్త. జై గురుదేవ.
Thank you మా, thank you so much, bye.